Hi friends, today's update London bridge కూలుతుంటే మెగా కోడలి సాహసం. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. ఇన్స్టాలో షేర్ చేస్తున్న ఫోటోలకు అభిమానుల నుండి చాలా ప్రశంసలు కురుస్తున్నాయి. varun tej lavanya tripathi జంట విదేశీ విహారంలో చిల్ అవుతున్నారు. ఈ అందమైన జంట వెకేషన్ని పూర్తిగా ఎంజాయ్ చేస్తుందని ఇప్పటి వరకు రిలీజ్ అయిన ఫోటోలే వెల్లడించాయి. ఈ వేసవి విరామాన్ని సవ్యంగా వినియోగిస్తుంది ఈ జంట. ఇటీవలే హైదరాబాద్ నుండి బయలుదేరిన ఈ జంట ప్రస్తుతం లండన్ వెకేషన్లో ఉంది. ఇన్స్టాలో షేర్ చేస్తున్న ఫోటోలకు అభిమానుల నుండి చాలా ప్రశంసలు కురుస్తున్నాయి. వరుణ్, లావణ్య ట్రెక్కింగ్, పర్వతారోహణ వంటి సాహసాలతో అబ్బురపరుస్తున్నారు. ఈ జంట లండన్ వీధుల పార్కుల గుండా ప్రయాణిస్తూ అద్భుతమైన ఫోటోలను షేర్ చేస్తుంటే అవి వైరల్గా మారుతున్నాయి. తాజాగా లండన్ బ్రిడ్జి వేలాడుతుంది, ప్రమాదం నుంచి ఆపండి అంటూ లావణ్య సరదాగా ఫోటోగ్రాఫ్ని షేర్ చేసింది. లండన్ వంతెన పడిపోతున్నప్పుడు ఎవరైనా అడుగు పెట్టాలి, దానిని పట్టుకోవడానికి ప్రయత్నించండి అని సరదాగా రాశారు లావణ్య. మంచి వైబ్స్, స్వచ్ఛమైన గాలి, అంతులేని సూర్యరశ్మి అని మరొక ఫోటోలో వ్యాఖ్యను జోడించింది. లండన్ టన్నెల్స్లో ప్రయాణానికి సంబంధించిన ఫోటోలను షేర్ చేయగా వైరల్ అయ్యాయి. వెకేషన్ తర్వాత varun tej మట్కా షూటింగ్ని తిరిగి ప్రారంభిస్తాడు. కరుణ కుమార్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం భారతదేశంలో బెట్టింగ్ వ్యవస్థ కారణంగా మట్కా కింగ్ అని పిలుచుకుందున్న రతన్ ఖత్రి జీవితం ఆధారంగా రూపొందుతుంది.
అనుసరిస్తున్నాడు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.
ఇది నిజ ఘటనలతో కూడుకున్న కల్పిత కథ అని తెలుస్తుంది. దర్శకుడు దాన్ని ఆకర్షణీయంగా ప్రదర్శించడానికి సినిమాటిక్ స్వేచ్ఛ.